మిత్రులారా, రెండు వేల నలభై ఏడులో భారత తత్వశాస్త్రం, విజ్ఞానం, సేవ మరియు సమానత్వంతో నిర్మితమైన సౌభాగ్యవంతమైన భారతదేశం అవుతుంది. ఇదే సంఘ్ దృష్టి. ఇది మన అందరి స్వయం సేవకుల సాధన. ఇది మన దృఢ సంకల్పం. మిత్రులారా, మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి, సంఘం దేశం కోసం బలమైన ఆశయాలతో నిర్మితమైంది. సంఘం దేశం కోసం నిరంతర సేవాభావంతో ముందుకు సాగింది. సంఘం త్యాగం మరియు సాధన అనే తపోగ్ని. సంఘం సాంస్కృతిక విలువలు, సాధనల కలయిక. దేశం యొక్క ధర్మమే జీవన ధర్మం అన్నది సంఘ్ భావన. భరతమాత సేవ అనే మహోన్నతమైన కలతో సంఘ్ జీవిస్తోంది. సహచరులారా, సంస్కృతి మూలాలు మరింత బలోపేతం కావడం సంఘ్ ఆదర్శం. సమాజంలో ఆత్మవిశ్వాసం కోసం, ఆత్మగౌరవం కోసమే సంఘం ప్రయత్నం. ప్రతి హృదయంలోనూ సేవా జ్యోతిని వెలిగించడం సంఘం లక్ష్యం. భారతీయ సమాజం సామాజిక న్యాయానికి ప్రతీక కావాలన్నది సంఘం ఆలోచన. విశ్వవేదికపై భారతదేశపు వాణి మరింత బలంగా వినిపించడమే సంఘ్ ధ్యేయం. భారతదేశం భవిష్యత్తు సురక్షితంగా, ఉజ్వలంగా ఉండాలి అన్నది సంఘ్ సంకల్పం.